యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. యోనా గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండో వచనం మీద నాలుగవ సందేశాన్ని విందాం. లేఖన భాగాన్ని చదువుకుందాం. నన్ను బట్టియే ఈ గొప్ప తుపాను మీ మీదికి వచ్చెనని నాకు తెలిసి ఉన్నది. నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మళించునని అతడు వారితో చెప్పినను. తండ్రి, మీ నామానికి స్తోత్రాలయ్యా. మీ వాక్య గ్రంథములో నుండి ప్రతి వచనంలో నుండి మాతో మాట్లాడుతూ ఉన్నందుకు వందనాలు. పన్నెండవ వచనం ద్వారా మీరు మాకు నేర్పుతున్న ఆధ్యాత్మిక సత్యాలను బట్టి నాయన మీకు మహిమ చెల్లిస్తూ ఈరోజు కూడా నాయన మీ వాక్యం దగ్గరకు వచ్చాం. మాతో మీరు మాట్లాడండి. ఏసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. నన్ను బట్టి ఈ గొప్ప తుపాను మీ మీదకొచ్చిందని నాకు తెలిసింది అంటున్నాడు యోనా. అవును, యోనాను బట్టి ఆ ప్రజల మీదకి, ఆ ప్రజలు ప్రయాణిస్తున్న ఓడ మీదకి గొప్ప తుపాను రావడం జరిగింది. యోనా అవిధేయత, యోనా తర్షీషుకు వెళ్ళినటువంటి ప్రయాణం, వీటిని బట్టి ఆ ఓడకి, ఆ ఓడలోని ప్రజలకి గొప్ప ఉపద్రవం కలిగినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. ప్రియులరా, ఆ మనుష్యుడైన యోనాను బట్టి ఆ ప్రజలకు కొంతమేర నష్టం కలిగింది అని మనం చెప్పచ్చు. బైబిల్ గ్రంథంలో కూడా ఇలా ఒక మనిషిని బట్టి కొంతమందికి నష్టం కావచ్చు, శాపం కావచ్చు, ఇవి కలిగినట్లుగా మనం చూడొచ్చు. ప్రియులారా, మనకు తెలుసు, ఆదాము అనే ఒక పురుషుణ్ణి బట్టి దేవుడు చెప్పినటువంటి మాట, నీవు నేను చెప్పిన మాట వినకుండా నీ భార్య మాట విని నేను తినవద్దని నీకాజ్ఞాపించిన వృక్ష ఫలములు తిన్నావు కాబట్టి నీవు నేలకు చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారం తింటావు అని ఆదామును బట్టి మనుషులందరికీ కూడా శాపం కలిగింది. అనగా పురుషులందరికీ కూడా శాపం కలిగింది. అలాగే స్త్రీని కూడా ఇదిగో నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చిస్తున్నాను, వేదనతో పిల్లల్ని కంటావు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగుతుంది, అతడు నిన్ను ఏలుతాడు అని ఆమెను బట్టి స్త్రీలకు శాపం కలిగింది అనే సంగతులు మనకి బాగా తెలుసు. అవును, ఒక మనిషిని బట్టి, ఆ మనిషి యొక్క అవిధేయతను బట్టి ఈ లోకానికి మరణం వచ్చింది. ఆయన పేరు ఆదాము, ఆమె పేరు హవ్వ. వారి ద్వారా ఈ లోకములోనికి మరణము అనేది ప్రవేశించింది ప్రియులారా. అలా కొంతమంది మనుషులను బట్టి ఈ లోకానికి నాశనం కలిగింది. దేవుని వాక్యంలో మనం చూడగలిగినట్లయితే సంఖ్యాకాండము ముప్పై ఒకటవ అధ్యాయము పదహారో వచనం, ఇదిగో బిలాము మాటను బట్టి పెయోరు విషయంలో ఇశ్రాయేలీయుల చేత యెహోవా మీద తిరుగుబాటు చేయించిన వారు వీరు కారా? అందుచేత యెహోవా సమాజములో తెగులు పుట్టియుండెను గదా. బిలాము బట్టి జరిగిన నష్టం అని చెప్పొచ్చు. ఇశ్రాయేలీయులు షిత్తీములో దిగియుండగా బిలాము మాటను బట్టి అక్కడ ఒక సంఘటన జరిగింది. ఇశ్రాయేలులందరూ కూడా వ్యభిచారం చేశారు. దేవుని ఉగ్రత ఇశ్రాయేలుల మీద కుమ్మరించబడింది, తెగులు పుట్టింది. దానివలన ఇరవై నాలుగు వేల మంది చనిపోయారు ప్రియులారా. ఇది ఎవరిని బట్టి కలిగిన నష్టం? ఇది ఎవరిని బట్టి కలిగిన తెగులు అని దేవుని వాక్యంలో మనం చూస్తే బిలాము మాటను బట్టి. గమనించ, బిలాము మాటను బట్టి ఇశ్రాయేలీయులకు తెగులు కలిగింది. ఇరవై నాలుగు వేల మంది చనిపోయారు ప్రియులారా. ఎంత నష్టం, ఎంత ప్రాణ నష్టం బిలామును బట్టి జరిగిందో కదా. దేవుని వాక్యంలో చూడగలిగితే కీర్తనల గ్రంథం యాభై రెండవ కీర్తన మొదటి వచనం, శూరుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దోయేగును బట్టి జరిగిన నాశనం అని చెప్పచ్చు. ఆ నాశనాన్ని గురించి సమూయేలు మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం చూడొచ్చు. రాజు దోయేగుతో, నీవు ఈ యాజకుల మీద పడుమని చెప్పెను. అప్పుడు ఎదోమీయుడైన దోయేగు యాజకుల మీద పడి ఏఫోదు ధరించుకున్న ఎనభై ఐదుగురిని ఆ దినమున హతము చేసెను. మరియు అతడు యాజకుల పట్టణమైన నోబు కాపురస్తులను కత్తివాత హతము చేసెను. మగవారినేమి, ఆడువారినేమి, బాలురినేమి, పసిపిల్లలనేమి, ఎడ్లనేమి, గార్ధబములనేమి, గొర్రెలనేమి అన్నిటినీ కత్తివాత హతము చేసెను. ఇది ఎదోమీయుడైన దోయేగు ద్వారా జరిగినటువంటి నాశనం అని చెప్పచ్చు. సౌలు దావీదు మీద పగ తీర్చుకోవడానికి వచ్చినప్పుడు ఈ దోయేగు అనేవాడు ఒక విషయాన్ని సౌలుకు చెప్పాడు, అది అలా జరగలేదు. కానీ ఆ యాజకుని గురించి జరగని విషయాన్ని జరిగినట్టుగా కల్పించి చెప్పడం వల్ల ఆ ఒక్క దినాన్న ఎనభై ఐదుగురు యాజకులు హతము చేయబడ్డారు. మళ్ళీ వాళ్ళని చంపింది కూడా ఎదోమీయుడైన దోయేగే. నోబు పట్టణమైన ఆ యాజకుల పట్టణంలోకి వెళ్ళి గార్ధబముల్ని, పశువుల్ని, పసిపిల్లల్ని, బాలుర్ని, పెద్దవాళ్ళని అందరినీ హతము చేశాడు. ప్రియులారా, ఎంత నష్టం! ఒక వ్యక్తిని బట్టి నాశనం కలిగింది. ఆయన పేరు దోయేగు. తరువాత మనం చూస్తే సమూయేలు రెండవ గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనం. దావీదు కాలమున మూడు సంవత్సరములు విడవకుండా కరువు కలగగా దావీదు యెహోవాతో మనవి చేసెను. అందుకు యెహోవా ఈలాగున సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక అతన్ని బట్టి నరహంతకులగు అతని ఇంటివారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగెను. దావీదు కాలములో మూడు సంవత్సరాలు కరువు కలిగింది. ఎందుకు ఈ కరువు కలిగింది అని దావీదు దేవుని దగ్గర ప్రార్థన చేయగా ఈ కరువు సౌలును బట్టి కలిగింది. సౌలు గిబియోనీయులను హతము చేసిన దాన్ని బట్టి, వారి ఇంటివారిని బట్టి ఈ కరువు కలిగింది అని దేవుడు జవాబు చెప్పాడు. చూసారా, సౌలు చనిపోయాడు గాని ఆ సౌలు ద్వారా ఈ భూమి మీద కరువు కలిగింది. అది దావీదు పరిపాలనలో కలిగింది. మూడు సంవత్సరాలు విడవకుండా ఆ కరువు కలిగింది. మీరు గమనించాలి, మనం చనిపోతాం కానీ మన ద్వారా ఈ భూమి మీద జరగవలసిన నష్టం కొన్నిసార్లు జరుగుతూనే ఉంటుంది. సౌలు అవిధేయుడయ్యాడు కాబట్టి ఆయన్ని బట్టి అక్కడ నష్టం కలిగింది, కరువు కలిగింది అని మనం గమనించాలి. కాబట్టి సౌలును బట్టి కలిగిన కరువు అని చెప్పచ్చు దీని గురించి. తరువాత రాజుల మొదటి గ్రంథం పదకొండు పదకొండు, నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు ఆచరించకపోవుట నేను కనుగొనుచున్నాను గనుక ఈ రాజ్యము నీ కొండకొండ నిశ్చయముగా తీసివేసి నీ దాసునికిచ్చెదను. సొలొమోన్ను బట్టి కలిగిన విభజన అని చెప్పచ్చు. సొలొమోను విగ్రహారాధన చేశాడు, దేవుడు చెప్పినా వినలేదు. జ్ఞాని అయిన సొలొమోను మహాభ్రష్టత్వంలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు దేవుడు చెప్పాడు, నిన్ను బట్టి నీ రాజ్యము నీ దాసునికి ఇచ్చేస్తున్నాను. అయితే నీ తండ్రి అయిన దావీదును బట్టి నేను అది నీ కాలంలో జరగనివ్వడం లేదు, నీ కుమారుని కాలంలో జరుగుతుంది. అవును, జరిగింది. రెహబాము కాలములో విభజన జరిగింది. ఒక్కటిగా ఉన్న ఇశ్రాయేలు రాజ్యం యూదాగా, ఇశ్రాయేలుగా, ఉత్తర రాజ్యంగా, దక్షిణ రాజ్యంగా విభజన చెందింది. కారణమేంటో తెలుసండి? సొలొమోను.
సొలొమోను బట్టి విభజన కలిగింది. కొన్నిసార్లు మన అవిధేయత, మన భ్రష్టత్వాన్ని బట్టి కూడా కుటుంబాలు విడిపోతుంటాయి, మనుష్యులు విడిపోతుంటారు, నష్టం కలుగుతుంది. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. ఆఖరిగా యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. యేసు ఈ మాటలు పలికిన తరువాత ఆత్మలో కలవరపడి, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పాను. ఇస్కరియోతు యూదాను బట్టి కలిగిన కీడు అని చెప్పొచ్చు. యేసు ప్రభువారు అప్పగించబడ్డారు. ఎవరిని బట్టి? ఇస్కరియోతు యూదాను బట్టి. ఆ యూదా ముప్పది వెండి నాణెముల కొరకు సాక్షాత్తు ఈ లోకానికి దిగివచ్చిన రక్షకుడైన యేసయ్యను అమ్మివేయడం జరిగింది. ఇస్కరియోతు యూదాను బట్టి వారు వచ్చి యేసును పట్టుకున్నారు, యేసును తీర్పులోకి తెచ్చారు, యేసును శిక్షించారు, యేసును సిలువ వేశారు, యేసును చంపేశారు. ఇవన్నీ కలగడానికి జరగడానికి మూల కారణం ఎవరు? ఇస్కరియోతు యూదా. ప్రియులరా, ఇప్పటిదాకా మనం చూసామండి, బిలామును బట్టి జరిగిన నష్టం చూసాం, దోయేగును బట్టి జరిగిన నాశనం చూసాం, సౌలును బట్టి కలిగిన కరువును చూసాం, సొలొమోన్ను బట్టి కలిగిన విభజన చూసాం, ఇస్కరియోతు యూదాను బట్టి కలిగిన కీడును చూసాం. నన్ను బట్టి ఈ గొప్ప ఉపద్రవం మీ మీదకొచ్చిందని నాకు తెలిసిందంటున్నాడు యోనా. యోనాను బట్టి ఆ ప్రజల మీదకి తుపాను ఉపద్రవం వచ్చింది. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ మనుషుల ద్వారా ఏమేం కలిగాయో మనం చూసాం కదా. నేనంటాను ఆఖరిగా, నిన్ను బట్టి కూడా ఈ లోకానికి ఏదైనా నష్టం జరుగుతుందో ఆలోచించు. నిన్ను బట్టి నీ కుటుంబానికి ఏదైనా కీడు కలుగుతుందా ఒక్కసారి ఆలోచించు. నీ అవిధేయతను బట్టి నీ కుటుంబానికి ఏదైనా నష్టం జరుగుతుందా ఆలోచించు. నీ పాపాన్ని బట్టి, నీ భ్రష్టత్వాన్ని బట్టి, నీ దిగజారిపోయిన విధానాన్ని బట్టి, నీ మాటలను బట్టి నీకు కలిగిన నష్టాన్ని నువ్వు గమనించాలి. కొన్నిసార్లు నువ్వు నష్టపోతావు, కొన్నిసార్లు నీ కుటుంబం నష్టపోద్ది, కొన్నిసార్లు నీతో ఉన్న వాళ్ళందరూ నష్టపోతారు. ఒక మనిషిని బట్టి కీడు కలిగింది యోనా గ్రంథంలో. అలాగే బిలామును బట్టి, దోయేగును బట్టి, సౌలును బట్టి, సొలొమోను బట్టి, ఇస్కరియోతు యూదాను బట్టి ఎంతంత నష్టాలు జరిగాయో కూడా మనం చూసాం. మనల్ని బట్టి కూడా ఈ లోకంలో అలా ఏమైనా జరుగుతున్నాయా ఆలోచించుకుంటూ మనం ముందుకు సాగాలి, జాగ్రత్త పడాలి. మనల్ని బట్టి లాభం కలగాలి, మనల్ని బట్టి మేలు కలగాలి, మనల్ని బట్టి ఆశీర్వాదం కలగాలి. కానీ మన వలన నష్టము, శాపము, నాశనము కలగకూడదు. కాబట్టి యోనా అంటున్న ఈ మాటల ద్వారా ఈ సంగతి మనం నేర్చుకుంటూ ఈ రోజుకి ఈ మాటలు మనం ముగించుకుందాం. దేవుడు ఈ మాటలు మన హృదయాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. మా ద్వారా నష్టం కలిగేవారిగా కాక, మా ద్వారా నాశనం కలిగించేవారిగా కాక, మేము శాపం కలుగజేసేవారిగా కాక, నాయన, నన్ను బట్టి, మమ్మల్ని బట్టి మా కుటుంబాలు, మా ప్రాంతాలు దీవించబడ్డానికి మీ ద్వారాలు తెరవమని, అలా మమ్మల్ని నడిపించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈ ఒకటవ తారీఖున దేవుడు మిమ్మల్ని నిండారుగా మెండుగా ఆశీర్వదించునుగాక. ఈ నెలంతా దేవుడు మిమ్మల్ని సమృద్ధితో సంతోషముతో నింపి నడిపించునుగాక. ఆమేన్.